దోషరహిత కుల గణనపై ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా పనిచేయాలని ఏలూరు ఆర్డీఓ ఎన్ఎస్కే ఖాజావలి అన్నారు. భీమడోలు తహసీల్దార్ కార్యాలయంలో మండల రెవెన్యూ అధికారులతో వివిధ పథకాల పురోగతిపై సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. తహసీల్దార్ బి రమాదేవి అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో కౌలు గుర్తింపు కార్డులు, ప్రజా సమస్యల పరిష్కార వ్యవస్థ, సుమోటో క్యాస్ట్ పునఃపరిశీలన, ఈ క్రాప్, ఓటర్ల నమోదు, టీచర్ ఎమ్మెల్సీ ఓట్ల నమోదు తదితర అంశాలపై ఆయన సమీక్షించారు. కుల గణనలో తప్పులు చేస్తే బాధ్యులైన సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. ప్రజా సమస్యలపై అందిన ఫిర్యాదులను వేగంగా పరిష్కరించాలని పోళ్ల, గుండుగొలను సచివాలయాల వీఆర్ఓలను ఆదేశించారు. ఏలూరు డివిజన్లో డెబ్బై ఐదు శాతం మందికి కౌలు గుర్తింపు కార్డులు అందించామని అన్నారు. ఎండియు వాహనాల ద్వారా సెప్టెంబర్ నుంచి పదో తేదీలోపుగానే రేషన్ కార్డుదారులకు ఇంటింటికి వెళ్లి రేషన్ అందించాలని అన్నారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీకి అర్హత కలిగిన వారు తమ ఓటు హక్కు నమోదు చేసుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో C S T A Madhavarao, R A Kiran Kumari తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి క్యాస్ట్ అప్లై చేస్తుంటేనే అప్లై చేసిన వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. అవసరం ఉన్నా లేకున్నా ప్రతి ఒక్కరికి కూడా క్యాస్ట్ అనేది కన్ఫర్మ్ చేయమంటున్నారు. మీరు ఇప్పుడు సర్టిఫికేట్ ఇవ్వట్లా, మీరు కన్ఫర్మ్ చేస్తున్నారు. ఇక్కడ ఉండొచ్చు, వాళ్ళు ఏదో ఊరికి పోయి అక్కడ వలసపోయారు, అక్కడ ఉండింటారు. ఇక్కడ కూడా మనము మనకు చాలా వర్క్లు ఉన్నప్పటికీ రేపు ఏం చేయాలనేది ముందు రోజే మనం ప్లానింగ్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా అన్ని వర్క్లలో మనము ప్రోగ్రెస్ రప్పించవచ్చు కంపల్సరీ. ఒక విఆర్ఓ దగ్గర నాలుగు ఉండొచ్చు, ఒక విఆర్ఓ దగ్గర పది ఉండొచ్చు, ఒక విఆర్ఓకి అసలు ఉండకపోవచ్చు, కరెక్ట్గా చేసి ఉండొచ్చు అన్ని. మీరు ఎక్సెల్ షీట్లో వేసి కంపల్సరీగా ఒక్కొక్క కేసు బై కేసు వెరిఫై చేయండి. అన్ని కరెక్ట్గా చేశారనుకోండి మీ విలేజ్ మొత్తము
పెట్టేయండి సార్. సెక్యూరిటీ
ఎంఆర్ఓ గారి దగ్గర ఈ అప్లికేషన్లన్నీ కూడా బై మిస్టేక్ యాక్సెప్ట్ అయినాయి లేదా బై మిస్టేక్ రిజెక్ట్ అయినాయి, ఇవి మళ్ళీ విఆర్ఓ లాగిన్కు పంపించండి అని చెప్తాం. అప్పుడు మీ లాగిన్కి వస్తారు. మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి మ్యాప్ అయిపోతాయి అన్నీ కూడా. ఓకే, ఆ రోజు మనం చేసిన మిస్టేక్ అలాగే అలాగే కంటిన్యూ అయిపోతుంది అనమాట. అందువల్ల ఇది మన పని కాబట్టి డెఫినెట్గా మీ పరిధిలో ఉన్నటువంటి కొంతమందికి వెయ్యి ఉండొచ్చు, కొంతమందికి ఐదు వందలే ఉండొచ్చు, కొంతమందికి నాలుగు వందలే ఉండొచ్చు. ఎన్ని క్యాస్ట్ వెరిఫికేషన్కి మీకు అప్లికేషన్లు వచ్చాయో వాటిని ఒకసారి మళ్ళీ రీవెరిఫికేషన్ చేయండి. రీవెరిఫికేషన్ చేసుకొని case by case, first case ఇది కరెక్టే, కరెక్ట్ క్యాస్టే అలాట్ చేసాము, రెండోది మూడోది ఇలా కేస్ బై కేసు వెరిఫై చేసుకోండి. అయితే ఒక్క రోజులోనే అన్నీ చేయమని నేను చెప్పట్లా. ఇప్పుడు మీకు నాలుగు వందలు ఉన్నాయంటే ఒక వారం టైం తీసుకొని రోజుకు ఒక యాభయో అరవయో డెబ్బయో మీకున్న దాన్ని బట్టి షేర్ చేసుకొని ఒక వారం టైం తీసుకుందాం అందరం.